తులారాశి వారు ఈ వారం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితి గోచరిస్తోంది. ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అలాగే ఉద్యోగంలో కొన్ని మార్పులు చోటు చేసుకునే అవకాశం గోచరిస్తోంది. సహోద్యోగులతోటి జాగ్రత్తగా మెసలడం అనేది చెప్పదగిన సూచన. వ్యాపారపరంగా లాభసాటిగా ఉన్నా కూడా ఖర్చులు అధికంగా ఉండడం, అప్పులు ఎక్కువ అవడం, అప్పులు తీర్చడానికి 2 రూపాయలు లేదా 3 రూపాయలకు వడ్డీ తీసుకురావడం, దానిని అప్పు తీర్చడం అటువంటివి జరుగుతుంటాయి. ఏదైనా ఒక స్థలాన్ని కానీ ఇల్లు కానీ అమ్మి అప్పు తీర్చేద్దామని ప్రయత్నం చేస్తారు. కానీ అవి ప్రస్తుత గోచారరీత్యా అంత గ్రహగతులు బాగలేదు కాబట్టి ఏదైనా ముందుకు వెళ్తే వెనక్కి లాగడమే ఉంటుంది. భాగ్యంలో గురు రవిలు ఉన్నారు. గురువు కంబస్ట్ అయ్యాడు. లాభస్థానంలో కుజకేతువులు. ఎన్ని లాభాలు వచ్చినా ఎంత వచ్చినా ఆవిరైపోవడం ఉంటుంది. మనోవేదన ఎక్కువగా ఉంటుంది. నిద్ర తక్కువగా ఉంటుంది. డబ్బులు వస్తున్నాయి వెళ్ళిపోతున్నాయి, వ్యాపారపరంగా ఇంత చేస్తున్నాం అనే బాధ ఎక్కువగా ఉంటుంది. అయితే ఏదైనా కాలమే సమాధానం చెప్తుంది. మీ ఓర్పు సహనంతో ఉండండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. వచ్చే నెల నుంచి కొంచెం వరకు బాగుంటుంది. ఈ ఒక్క నెల ఓపిక బట్టి సాధ్యమైనంత వరకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవడం చెప్పదగినది. అదేవిధంగా కుటుంబంలోని చిన్న చిన్న చికాకు ఉండే అవకాశం గోచరిస్తుంది. బంధుమిత్రులతో కావచ్చు, జీవిత భాగస్వామితో కావచ్చు, ఏదో రకంగా ఇబ్బంది పెట్టేవారు, ఇబ్బంది పెట్టాలనుకునేవారు ఉంటారు. వాటి విషయంలో జాగ్రత్త వహించండి. అలాగే ఏదైనా స్థలం కానీ ఇల్లు కానీ కొనుగోలు చేయాలనుకుంటే కొంతకాలం ఆగి ఉండడం చెప్పదగింది. ప్రస్తుత పరిస్థితుల్లో ఎటువంటి ఇన్వెస్ట్మెంట్స్ చేయకుండా సేవింగ్స్ రూపేణా బ్యాంకులో దాచుకోవడం అనేది చెప్పదగిన సూచన. అదేవిధంగా సంతానం సంబంధించిన విషయ వ్యవహారాలు అనుకూలంగా ఉన్నాయి. అయితే వారి ఆరోగ్యం పట్ల కొన్ని శ్రద్ధ తీసుకోవాలి. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఉండే అవకాశం గోచరిస్తోంది. అదేవిధంగా సినీ రంగానికి సంబంధించి, పౌల్ట్రీ సంబంధించి, బ్యూటిషియన్స్, కాస్మెటిక్స్, డెంటిస్ట్, అలాగే చిరు వ్యాపారస్తులకు ఈ వారం అనుకూలంగా ఉంది. లాభాలు బాగానే ఉంటాయి, కానీ ఖర్చులు కూడా అదే విధంగా ఉంటుంది. వాటి విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. రాజకీయపరమైన ఇబ్బందులు అనేవి ఏర్పడతాయి. రాజకీయ రంగంలో ఉన్న వారికి కాలం గడ్డు కాలం అని చెప్పచ్చు. రావాల్సిన బెనిఫిట్ కావచ్చు, రావాల్సిన పదవులు కావచ్చు, కొంత ఆలస్యం అయ్యే అవకాశం గోచరిస్తుంది. అదేవిధంగా పేరు ప్రఖ్యాతలు సంపాదించడం కోసం మీరు ఎంతో కష్టపడతారు. పేరు ప్రఖ్యాతలు బాగుంటాయి. ఇంట్లో పేరు ప్రఖ్యాతలు తక్కువ ఉన్నా బయట మనకి పేరు ప్రఖ్యాతలు చక్కగా ఉంటాయి. మంచివారని, సహృదయని, సహాయం చేస్తారని ఏదైనా సరే ఇటువంటి పేరు ప్రఖ్యాతలు ఏర్పడతాయి. ఆరోగ్యపరంగా చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోండి. కడుపు సంబంధించి, గ్యాస్ట్రిక్, అసిడిటీ ఇటువంటివి వచ్చే అవకాశాలు గోచరిస్తుంది. ఈ వారం కొంచెం జాగ్రత్త వహించండి. అదేవిధంగా ఫుడ్ విషయంలో కూడా జాగ్రత్త వహించాలి. జంక్ ఫుడ్స్కి దూరంగా ఉండడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు విద్యా అవకాశాలు కలిసి వస్తాయి. మంచి సీట్ లభిస్తుంది. అలాగే పరీక్ష ఎవరైతే రాశారో మంచి ఉత్తీర్ణతలో ఉంటారు. మంచి విద్యాలయంలో బీటెక్ కావచ్చు, అలాగే వైద్య సంబంధించిన సీటు కావచ్చు లభించే అవకాశం గోచరిస్తుంది. కొంతమంది మటుకి మన సీటు కొనుక్కోవాల్సిన పరిస్థితి కూడా గోచరిస్తుంది. ఈ రోజున్న పరిస్థితుల్లో విద్యని కొనుక్కునే పరిస్థితి అలా తయారైంది. కాబట్టి ఏదైనా స్వయంకృతాపరాధం అంటాం. కొన్ని కొన్ని విషయాల్లో ఎడ్యుకేషన్ విషయంలో మన నెగ్లిజెన్సీ వల్లే కొంత ఇబ్బంది పడతామనే బాధను కూడా ఏర్పడుతుంది. సరే, ఏదేమైనా సరే అవి పక్కన పెట్టి చక్కగా చదువుకుని ముందుకు వెళ్ళాలనే భావన ఏర్పడుతుంది. అది మంచిదని చెప్పచ్చు. అదేవిధంగా విదేశాల్లో ఉన్నవారికి, ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి కాలం అనుకూలంగా ఉండి మంచి ఉద్యోగం వచ్చే అవకాశం గోచరిస్తుంది. పిఆర్ సంబంధించి, వీసాకు సంబంధించి, గ్రీన్ కార్డు సంబంధించిన విషయ వ్యవహారాలు వీరికి సానుకూలంగా ఉండే అవకాశాలు గోచరిస్తుంది. అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి వ్యాపార పరంగా సానుకూలంగా ఉన్న ధన నష్టం అనేది ఎక్కువగా సూచిస్తోంది. వ్యాపార వృద్ధి బాగుంటుంది, కానీ ఖర్చులు మటుకి రెండింతలు ఉంటాయి. వచ్చిన రూపాయికి 10 రూపాయలు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఉంది. వ్యాపారం ఎలాగైనా నిలదొక్కుకోవాలి, నలుగురిలో మనకంటూ గుర్తింపు తెచ్చుకోవాలి అనే తాపత్రయపడతారు. అదే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఏదైనా ధైర్య సాహసే లక్ష్మి. మీ ధైర్యాన్ని ఎప్పుడు కోల్పోవద్దు. ప్రస్తుత పరిస్థితుల్లో ఒక నెల జూలై 21 వరకు అంత అనుకూలంగా లేదు కాబట్టి సానుకూలంగా ఉండి స్థిమితంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఏదైనా తప్పు నిర్ణయాలు తీసుకుంటే ఇటు వ్యాపారం కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, కుటుంబంలో కావచ్చు, చికాకు కలిగించే విషయంగా గోచరిస్తోంది. కాబట్టి ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా ఆలోచించి ముందుకు వెళ్ళండి. అదేవిధంగా ఆరోగ్య సమస్యలు కూడా తలెత్తే అవకాశం గోచరిస్తోంది. వాటి విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమః శివాయ ఒత్తులతోటి నువ్వులను పోసి దీపారాధన చేయండి. అలాగే దక్షిణామూర్తి రూపు ధరించడం చెప్పదగినది. ఉద్యోగస్తులైతే సౌర కంకణం ధరించాలి. ప్రతిరోజు ప్రతినిత్యం ఆరవర కుంకుమతో కానీ కుబేర కుంకుమతో కానీ నిత్యం అమ్మవారికి పూజ చేయండి. మంచి ఫలితాలు ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య 7, కలిసొచ్చే రంగు గ్రే. ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు సోమవారం కానీ గురువారం నాడు కానీ వెళ్ళండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ePoojaStore.in. పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.